మార్తా, మార్తా, నీవనేకమైన పనులను గూర్చి విచారణ కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటే. మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇప్పుడు మనము లూకా సువార్త 10వ అధ్యాయము 38 నుంచి 42వ వచనముల వరకు మనం చదువుకుంటున్నాము. మరి ఇక్కడ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ భూమి మీద తాను ఉంటున్న దినాలలో ఈ మార్త మరియలు, అంతేకాకుండా లాజరు అనేటువంటి వ్యక్తుల ఇంటికి తరచూ వెళ్ళేటువంటి వాడు. అంటే వీరు యేసు ప్రభు యొక్క అనుచరులు, అంటే శిష్యులు అన్నమాట. అయితే మరి 12 మంది శిష్యులలో లెక్కించబడనప్పటికీ కూడా వీరైతే యేసుక్రీస్తు అనుచరులు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అయితే మరి ఈ యొక్క సందర్భంలో ఒక అద్భుతమైనటువంటి సంగతులను లేదా మంచి పాఠమును యేసుక్రీస్తు మనకు బోధిస్తున్నారు. అంటే ఇది నిజ సంఘటన, కానీ ఈ సంఘటన ద్వారా మనము ఒక ముఖ్యమైనటువంటి గుణపాఠము మనం నేర్చుకోబోతుంటున్నాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఈ 38 నుంచి చదువుదాం. అంతటా వారు ప్రయాణమైపోవుచుండగా ఆయన ఒక గ్రామములో ప్రవేశించెను. మార్తా అను ఒక స్త్రీ ఆయనను తన ఇంట చేర్చుకొనెను. ఆమెకు మరియా అను సహోదరి ఉండెను. ఆమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. మార్త విస్తారమైన పని పెట్టుకొనుట చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింత లేదా? నాకు సహాయం చేయమని ఆమెతో, సారీ, నాకు సహాయము చేయమని ఆమెతో చెప్పుమనెను. అందుకు ప్రభు, మార్తా, మార్తా, నీవు అనేకమైన పనుల గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు గాని అవసరమైనది ఒకటే. మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకొనెను, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదని ఆమెతో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, మనలో చాలామంది అవసరమైన వాటినేమో అనవసరమే అనుకుంటారు, అనవసరమైనటువంటి వాటినేమో అవసరం అనుకుంటారు. కొన్ని ఎలా ఉంటాయి అని అంటే అవసరం ఉంటాయి, కొన్ని అత్యవసరం ఉంటాయి, ముఖ్యమైనవి ఉంటాయి, అంతగా ముఖ్యము కానేటువంటివి ఉంటాయి. కొన్ని ఏమో ఇప్పుడే చేయాల్సినవి ఉంటాయి, కొన్ని తర్వాత చేసినా పర్వాలేదు అనేటువంటివి ఉంటాయి. అయితే ఎప్పుడు ఏ టైంలో ఏం చేయాలనో, ఏది ముఖ్యమో ఏది ముఖ్యం కాదో ఏది అవసరమో ఏది అవసరం లేదో అనేటువంటిది సందర్భయోచితంగా మనం ఆలోచించాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు ప్రభు అప్పుడప్పుడు వస్తాడు. ఇంటికి వచ్చినప్పుడు యేసయ్య నా దగ్గరికి వచ్చాడు, మా దగ్గరకు వచ్చాడు అని చెప్పి మనం యేసయ్య మాటలు వినడానికి, ఆయన చేత ప్రార్థన చేయించుకోవడానికి ఇష్టపడాలి, లేదా ఆయన దీవెనలు పొందడానికి ఇష్టపడాలి. కానీ ఈ అతి తెలివి పరురాలైనటువంటి మార్త ఏం చేసింది? యేసుప్రభు అచ్చుడితోటే అని కాదు, వచ్చినా కానీ కూడా తన పనులు విడిచిపెట్టుకొని యేసయ్య దగ్గరికి వచ్చి కూర్చోలేక పనులు పెట్టుకొని బహుశా వంట చేస్తుందో తెలియదు, లేదా ఇంటి సంబంధమైన పనులు చేస్తుందో తెలియదు, పొయ్యి చక్కబెడుతుందో తెలియదు, లేకపోతే కట్టెలు ఏది ఇరుస్తుందో తెలియదు, లేకపోతే మరి ఆమె బట్టలు ఉతుకుతుందో తెలియదు, ఇంకేదైనా పని చేస్తుందో తెలియదు. ఇంటి పని అయితే చేస్తున్నది. ఇంటి పనిలో ఆమె ఏం చేస్తున్నది? చాలా బిజీ బిజీగా ఉన్నదన్నమాట. అయితే మరి ఈ మరి అయితే ఏం చేస్తుంది? ఈ మార్త యొక్క చెల్లమ్మ ఏం చేస్తుంది? యేసయ్య పాదముల యొద్ద కూర్చుండి మరి ఆయన బోధ వింటుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఈమె చేస్తుంది ఒకటే ఒక పని, యేసయ్య పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినటము. దేవునికి స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మార్త ఏం చేస్తుంది? ఆమె పనులు మంచియే కావచ్చు, కానీ అవసరమైనటువంటి సమయం సందర్భం లేనటువంటి పనులు ఆమె చేస్తున్నది.
అనేక.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు ఇంటి పని కంటే యేసయ్య యొక్క సన్నిధానం ముఖ్యము, యేసయ్య ఏదైనా చెప్పబోయేటువంటి మాటలు ముఖ్యము. అంతేకాకుండా ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు ఎక్కువ మనం పట్టింపు కలిగి ఉండాలి. అయితే ఆత్మ సంబంధమైన వాటి మీద మనకు ఆసక్తి లేకపోతే మనము అనేక సంగతులు నేర్చుకోలేము. కాబట్టి సమయం వృధా అయిపోతుంది. కాబట్టి ఈ యొక్క మార్త ఆమె యేసయ్య సన్నిధానంకు వచ్చే బదులు మరియనే తన యొద్దకు రావాలని చెప్పి కోరుకుంటున్నది. అందుకేమంటున్నది? నన్ను ఒంటరిగా పనిచేయటకు నా సహోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చింతలేదా? ప్రభువా, నువ్వు ఆమెను నా యొద్దకు సహాయం చేయడానికి పంపమని చెప్పింది. కానీ అప్పుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన యొక్క ప్రతిచర్య ఎలా ఉన్నది? మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి తొందరపడుచున్నావు, కానీ అవసరమైనది ఒకటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని బిడ్డలారా, భక్తి జీవితంలో మనకు ఎన్నో అవసరం పట్టది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు ఒకటే ఒకటి అవసరం పడుతుంది. అదేంటిది అని అంటే యేసయ్య సన్నిధానం. దేవునికి మన యొక్క అటెన్షన్ కావాలి.
మనము ఆయన విషయంలో ఎప్పుడు కూడా సావధానంగా ఉండాలన్నమాట. అంటే యేసు ప్రభు ఏ పని చేపిస్తాడో, ఏమి చెప్తాడో దాని విషయంలో లక్ష్యం ఉంచాలి. కానీ దేవుణ్ణి కలిగి ఉండి దేవుని యొక్క మాటల మీద, ఆయన పనుల మీద లక్ష్యం ఉంచకుండా పోయేటువంటి వ్యక్తులు లక్ష్యమును ఛేదించరు, లక్ష్యం యొద్దకు చేరరు. వారు నేర్చుకొనరు. నేర్పు లేనటువంటి వాడు ఓడిపోతాడు, లేదా నేర్పు లేనటువంటి వాడు గురిని చేరడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గురిని చేరని వాని యొక్క జీవితం ఎలాంటిది? ఇటు కాకుండా అటు కాకుండా ఎటు కాకుండా పోతాడనమాట. వానికి అగమ్య గోచరమైన జీవితం అయిపోతుంది. అందుకొరకు దేవుని సన్నిధానం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. యేసు ప్రాముఖ్యమైన వాడు. ఇప్పుడు ఒక రాజు అనేకమైనటువంటి వస్తువులు ఇస్తానని చెప్పి ఒక అనౌన్స్మెంట్ చేసిండట. చాలామంది ఆ యొక్క మైదానంలో ఆ రాజు ఇచ్చేటువంటి ఆ వస్తు వాహనాల కోసం పరిగెత్తారట. అందులో నుంచి ఒక అనామకుడు ఏం చేసిండనంటే యేసు ప్రభువును తన భుజాల మీద ఎత్తుకొని ఇంటికి పోవడానికి ప్రయత్నం చేస్తుండట. కొంతమంది పిచ్చోళ్ళు, ఇతడు పిచ్చోడు అని చెప్పి లెక్కగట్టి కొంతమంది ఏం చెప్పారు అని అంటే, అరే భయ్ నువ్వు చేస్తున్న తప్పురా, ఏం చేస్తున్నావురా, మేము ధనం తీసుకెళ్తున్నాము, వజ్రాలు తీసుకెళ్తున్నాము, బంగారం తీసుకెళ్తున్నాము, నువ్వు ఈ రాజుని ఎత్తుకొని పోతున్నావు, ఎటు పోతున్నావు అని అంటే, ఈ సకల సంపదలు రాజు వల్లనే కలిగినాయి కాబట్టి ఈయనకంటే గొప్ప సంపద ఏమున్నది అని చెప్పానట. అలాగే మన జీవితంలో మనకు దేవుడు ముందుండగా దేవుని పక్కన పెట్టి ఆ స్నేహితుడు బాగున్నాడా, ఈ మేము బాగున్నదా, అక్కడ ఆ మార్కెట్లో ఏం దొరుకుతుంది, నేను ఇంటికాడ ఏం పని చేయాలి, ఏసయ్య లోపల ఉంటే బయట ఉండడము, ఏసయ్య బయట ఉంటే లోపల ఉండడము, దేవుని సేవకును చూసి పారిపోవడము, చర్చికి సరిగా రాకపోవడము, చర్చి సంబంధమైన పనుల మీద ఆసక్తి చూపించకపోవడము, దేవుడంటే భయం లేకపోవడము, విచ్చలవిడితనానికి అలవాటు పడడము, ఇవన్నీ చేస్తుంటుంటారు. మరి ఇలా చేస్తే వాస్తవంగా మనము కోల్పోతున్నట్టే కదా, దేవుడి దీవెనలన్నీ కూడా మనం అన్నీ కోల్పోతున్నట్టే. అందుకొరకు మనము దేవునే కలిగి ఉన్నప్పుడు సకల సంపదలకు ఆధారభూతుడైనటువంటి ఆ దేవుడు మనకు సర్వాన్ని ఇవ్వగలడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా కోసం ఈ లోకంలో పోగొట్టుకుంటే పరలోకంలో నూరంతలు ఇస్తానని చెప్పని చెప్పి, మరి ఏసయ్యనే పోగొట్టుకుంటే నీకు నూరంతలు కాదు కదా, ఏమి దొరకదు కదా.
పాత చెప్పు కూడా దొరకదు నీకు. అందుకొరకు యేసయ్యను సంపాదించుకోవడానికి, యేసయ్య యొక్క అడుగుజాడలు నడవడానికి మనము ఇష్టపడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకోసమే మార్త ఈ లోక సంబంధమైనటువంటి విషయాల పట్ల ఆలోచన కలిగి తాను ఉన్నతమైన దాన్ని, ఉత్తమమైన దాన్ని కోల్పోతున్నది. కానీ మార్త అయితే ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకున్నది, ఉత్తమమైన దాన్ని కలిగి ఉన్నది. అందుకోసం మనం చూస్తాము, మార్కు సువార్తలో 4వ అధ్యాయంలో విత్తువాని గురించి అక్కడ ఒక మాట రాయబడ్డది. ఏంటంటే, ముండ్ల పొదల్లో చిక్కినటువంటి లేదా ముండ్ల పొదల్లో పడినటువంటి విత్తనాలు ఏవైతే ఉంటాయో అవి మొలకెత్తుతాయి. కానీ ఆ ముండ్ల కంపల చేత లేకపోతే ఆ యొక్క ముండ్ల చేత అణచబడి అవి ఏమాత్రం కూడా ఫలించే దశకు ఎదగయి. అందుకోసం ఏమైపోతాయట? అవి ఫలింపవు. ఈ ముండ్ల పొదలకు సంబంధించినటువంటి వ్యక్తుల యొక్క జీవితమును వర్ణిస్తూ ఏమంటున్నానంటే, కొందరు ఆయన యొద్దకు వచ్చేటువంటి వారు ఐహికమైన విచారముల చేత అణచివేయబడతారట. కాబట్టి ఐహికమైనటువంటి విచారముల చేత అణచివేయబడేటువంటి వ్యక్తి ఎవరు కూడా ఎదగడు, వాడు దేవునిలో ముందుకు సాగలేడు. అందుకొరకు వాడు ఏమైపోతాడు? వాడు ఫలించడు. వాని జీవితం అంతా కూడా మోడు బారిపోతుంది. ఫలింపని ప్రతి చెట్టును తీసి మరి అగ్నిలో వేయబడుతుంది. అగ్నిలో వేయబడినటువంటి ఆ యొక్క చెట్టు పరిస్థితి, తీగ పరిస్థితి ఏమైపోతుందో మనకు తెలుసు, దహించబడడం జరుగుతుంది. అంటే వీడు సరాసరిగా నరకానికి వెళ్తాడు. అందుకొరకు యేసయ్య సన్నిధానానికి వచ్చేటువంటి వారందరూ కూడా దేని చేత అణచబడకూడదు, యేసుకే లోబడి సాగాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో ఆయనకు లోబడు అని చెప్పి సామెతల గ్రంథము 5వ అధ్యాయంలో మనం చదువుతాం. 5వ అధ్యాయం, 3వ అధ్యాయం చూడండి ఒక మాట. సామెతల గ్రంథము 3:5, 5:3? 3:5. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును. నీ త్రోవలు సరళమైతే నువ్వు గమ్యానికి చేరగలవు. ఎప్పుడు అంటే నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొని నడవాలి. అంటే దాని అర్థం ఏంటిదని అంటే నీ పైన దేవునికి, యేసుక్రీస్తుకు పూర్ణ అధికారం ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు ఏమంటున్నాడు? మార్తా, మార్తా, నువ్వు అనేకమైనటువంటి పనులను పెట్టుకొని నువ్వు విచారము కలిగి ఉన్నావు, చింత కలిగి ఉన్నావు. కానీ అవసరమైనది ఒకటే, అది మరియా ఏర్పాటు చేసుకున్నది, అది ఉత్తమమైనది అని చెప్పి చెప్తున్నాడు. మన జీవితానికి అవసరమైనది ఒకటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకొరకు అన్నీ ఉన్నా యేసు లేకున్నా సున్నా, నీ జీవితం కూడా అలాగనే సున్నా. కాబట్టి యేసు యొక్క ఆజ్ఞానుగుణంగా నువ్వు నడుచుకోవడానికి ప్రయత్నించు, లేదా యేసునే మాదిరిగా పెట్టుకొని నువ్వు నడవడానికి ప్రయత్నించు. అప్పుడు నువ్వు దీవించబడతావు. యేసయ్య అంతటి వ్యక్తి వచ్చినప్పుడు, లేదా దేవునికి సంబంధమైన విషయాలు నీవు ఆసక్తి చూపించనప్పుడు నువ్వెన్నటికి కూడా దేవుని మన్ననలు పొందుకోలేవు, నువ్వు దేవుని చేత బహుమతిని పొందుకోలేవు. అంతేకాకుండా ఉత్తమమైన దాన్ని కోల్పోయి ఉత్తదే అయిపోతుంది నీ బ్రతుకు. దేవుడి మాటలు దీవించాలి.